మీకు చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళ?
ఓ చాలా.
ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
మీ చిన్నప్పుడు ప్రభాస్ ఎక్కడ తాత?
అప్పుడు కృష్ణరాజు ఉన్నాడు కదా,
ఆయన మీకు ప్రభాసా? ఓకే.
వాళ్ళ కొడుకే కదనమ్మా.
అవును.
కటకటాల రుద్రయ్య, రంగూన్ రౌడీ, సీతారాములు, భక్త కన్నప్ప, ఇలా చాలా ఉన్నాయి అతని 100 days pictures.
కటకటాల రుద్రయ్య, కృష్ణరాజు గారు. కాదు, మీకు బాగా ఫేవరెట్ థియేటర్కి వెళ్ళి బాగా సినిమాలు చూసే యాక్టర్ ఎవరు మీ రోజుల్లో?
ప్రస్తుతం ప్రభాస్, అప్పుడు కృష్ణరాజు.
మీ రోజుల్లో ఎవరు? అప్పుడు కృష్ణంరాజు, ప్రస్తుతం ప్రభాస్ గారు.
అవును,
ప్రభాస్ గారు అంటే బాగా ఇష్టం మీకు?
చాలా.
ఎందుకు ప్రభాస్ గారు అంటే అంత ఇష్టం?
వాళ్ళ నాన్న చేయబట్టి అతని ఇష్టం.
ఆహా, కృష్ణరాజు గారి వల్ల ప్రభాస్ గారు అంటే ఇష్టం. ఓకే. రీసెంట్గా ఏం చూసారు ప్రభాస్ గారు? సలార్ చూసారు?
బాహుబలి సలార్ పోలే పోతా, ఆ థియేటర్ కాడికి పోతేనే సెల్ఫీలు అంటాను. 2 సార్లు పోయి రిటర్న్ వచ్చిన.
<laughs> ఓకే.
టికెట్ మేము తెస్తాం, 100 200 ఏదైనా మేము తెస్తాం, సెల్ఫీ అంటారు. నీ అమ్మ వద్దురా బాబు అని వచ్చేస్తా. సలార్ పోదామని 2 సార్లు పోయినా కలవాల, ఇక సప్లై కూకున్నా. అది ఎప్పుడు టీవీలో వస్తుంది చూద్దామని. కానీ ఆ హీరో ప్రభాస్ది హైట్కు తగ్గ నడక, నడక తగ్గ డైలాగు, డైలాగ్ తగ్గ యాక్టింగ్, యాక్టింగ్ తగ్గ ఫైటింగ్, ఫైటింగ్కి తగ్గ ఆ యాక్టింగ్కి తగ్గ డైలాగ్కి తగ్గ ఫీలింగ్స్ సూపర్ ఉంటాయమ్మా. బాహుబలిలో ఏనుగు మీద ఎక్కే యాక్టింగ్ ఉందా స్టార్టింగ్లో, అది ఎవరితోటి కాదు. ఏనుగు మీద ఎక్కి బాణం కొడతాడు చూడండి, హైలైట్. నెక్స్ట్
ఎవరితోనే కాదంటారు, ఓన్లీ ప్రభాస్ గారు మాత్రమే చేయగలరు.
అతన్ని కావాలని పెట్టుకున్నారు బాహుబలి 2, 1. ఇక సాలార్ పోదామని 2 టైమ్స్ పోయినామ్మా. అరే రే రే రే, kurchi thatha kurchi thatha అని అబ్బా kurchi thatha నడుమీరగరా బాబు అని సపరేట్ ఆటో ఎక్కింటికి పోయినా.
ఓకే.
బాగా చేస్తాడమ్మా యాక్టింగ్ అతను అబ్బాయి.